శతక సాహితీ సరస్వతికి నమస్కారం. జ్ఞానాతీతుడవైన నీ మహిమ ప్రజ్ఞంబూని తర్కించుట అజ్ఞానాంగంబగు అయినయున్ తమ యథాశక్తిన్ ప్రశంసించి దివ్యానంద స్థితి పొందువారికని భక్త్యావృత్తిన్ నిన్నెట్టివాడైనన్ ప్రస్తుతి చేయుచుండు తనచేనైనంత సర్వేశ్వరా. ఓ సర్వేశ్వర స్వామి, జ్ఞానాతీతుడవైన నీ మహిమ ప్రజ్ఞన్బూని తర్కించుట అజ్ఞానాంగంబగు. వేద వేదాంగ విధులు కూడా నిన్ను అర్థం చేసుకోలేరయ్యా. నీ మహిమని ఎవరూ పరమాణువంత కూడా చెప్పలేరు. అది అనంతం. నీవు జ్ఞానానికి అతీతుడవు, వేదాతీతుడవు, కాలాతీతుడవు. అటువంటి నిన్ను గురించి వారి వారి ప్రతిభతో, వారికున్న భాషతో, పాండిత్యముతో, కల్పనాశక్తితో ఎంత వర్ణించి నిన్ను ప్రస్తుతి చేసినా కూడా అది తక్కువే అవుతుంది. ఏ విధంగా అయినా సరే నీ గొప్పదనం ఇంత అని చెప్పటం అనేది అజ్ఞానమే అవుతుంది. అయినా సరే నీవు అంతటి మహాత్ముడవు, అనంతుడవు. నీ ప్రజ్ఞకు, ప్రేమకు, శక్తికి అంతులేదు. అంతటి వాడివైనటువంటి నిన్ను తమ శక్తి మేరకు అయినయున్ తమ యథాశక్తిన్ ప్రశంసించి వారికున్న శక్తి మేరకు నిన్ను ప్రస్తుతి చేసి ప్రార్థించి దివ్యానంద స్థితి పొందువారికని నీ యొక్క భక్తిభావంలో దివ్యానందమును పొందేటువంటి వారి యొక్క స్థితిని చూసి భక్త్యావృత్తిన్ వారికి కూడా భక్తి ఉప్పొంగి దివ్యానంద స్థితిలో ఉన్న నీ భక్తులను చూసి పారవశ్యముతో నిన్ను సంకీర్తనలు సలుపుతూ భజనలు చేస్తూ నిన్ను వేదమంత్రములతో నిన్ను ప్రస్తుతి చేస్తున్నటువంటి మహనీయుల మహాత్ముల దివ్యానందమును చూసి ఉప్పొంగి, అలా ఉప్పొంగినటువంటి వారు కూడా తాము కూడా నీ పైన భక్తిని కలిగి ఆ భక్తితో నిన్నెట్టివాడైనన్ ప్రస్తుతి చేయుచుండు. తనకు తోచిన విధంగా, తనకు ఉన్న శక్తి మేరకు, తనకు తెలిసిన 4 పద్యాలతో, తనకు వచ్చిన 4 శ్లోకాలతోనే నిన్ను ప్రార్థన చేస్తూ నిన్ను ప్రస్తుతిస్తాడయ్యా. తనచేనైనంత సర్వేశ్వరా, తనకు చేతనైనట్లుగా. కొండంత దేవుడికి కొండంత పత్రినివ్వలేము అనేటువంటి సామెత ఉన్నది మనకి. అలాగే జ్ఞానాతీతుడవు, సర్వమునకు అతీతుడవు నీవు. అటువంటి నిన్ను ఎంత ప్రార్థన చేస్తే చేసినట్టు, ఎంత భక్తితో నిన్ను కొలిస్తే కొలిసినట్టు, అది ఎవరికి సాధ్యం? ఎవరి శక్తికి మేర వారు నిన్ను అలా ప్రస్తుతి చేస్తూ వారు కూడా ఆ దివ్యానంద స్థితికి లోనై వారు నిన్ను దర్శించి ముక్తులయ్యేలాగా వారి ప్రయత్నం వారు చేస్తారయ్యా. ఎవరు ఏ రకంగా ప్రయత్నం చేసినా సరే వారిని కరుణతో నీవు అనుగ్రహిస్తావయ్యా.